రెండవ రాజుల గ్రంథము ఆరవ అధ్యాయము, రెండవ రాజుల గ్రంథము ఆరవ అధ్యాయము మొదటి నుండి కొన్ని వచనాలు మనం చదువుకుందాం. రెండవ రాజుల గ్రంథము ఆరవ అధ్యాయము మొదటి నుండి ఏడు వచనములు మనం చదువుకుందాం. అంతటా ప్రవక్తల శిష్యులు ఎలీషా యొద్దకు వచ్చి, ఇదిగో నీ యొద్ద మాకున్న స్థలము ఇరుకుగా ఉన్నది, నీ సెలవైతే మేము యొర్దాను నదికి పోయి తల యొక్క మ్రాను అచ్చట నుండి తెచ్చుకొని మరి ఒక చోట నివాసము కట్టుకుందుమని మనవి చేయగా అతడు వెల్లుడని ప్రత్యుత్తరమిచ్చెను. ఒకడు, దయచేసి నీ దాసులమైన మాతో కూడా
దయచేసి దాసులమైన మాతో కూడా నీవు రావాలని కోరగా అతడు నేను వచ్చేదనని చెప్పి వారితో కూడా పోయెను.
నేను వచ్చాను.
వారు యొర్దానుకు వచ్చి మ్రానులు నరుకుచుండిరి. ఒకడు దూలము నరుకుచున్నప్పుడు గొడ్డలి ఊడి నీటిలో పడిపోగా వాడు, అయ్యో నా ఏలినవాడా, అది ఎరవు తెచ్చినదని మొరపెట్టెను గనుక ఆ దైవజనుడు అదెక్కడ పడెనని అడిగెను. వాడు అతనికి ఆ స్థలమును చూపింపగా అతడు కొమ్మ ఒకటి నరికి నీళ్లలో వేయగా గొడ్డలి తేలెను.
అతడు దానిని వానితో చెప్పగా తన చెయ్యి చాపి దానిని పట్టుకొనెను.
అతడు దానిని పట్టుకొనుమని వానితో చెప్పగా వాడు తన చెయ్యి చాపి దానిని పట్టుకొనెను.
మనం చదువుకున్న ఈ వాక్య భాగం మనందరికీ బాగుగా తెలిసిన పాఠమే. రెండవ రాజులు ఆరో అధ్యాయము మొదటి ఏడు వచనములు మనం చదువుకున్నాం. ఎలీషా జీవితంలో జరిగిన, ఎలీషా గారు ప్రవక్తగా ఉన్న కాలంలో జరిగిన ఒక సందర్భాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. మరి మొట్టమొదటి వచనంలో చూసినట్లయితే, అంతటా ప్రవక్తల శిష్యులు ఎలీషా యొద్దకు వచ్చి, ఇదిగో నీ యొద్ద మాకున్న స్థలము ఇరుకుగా ఉన్నది. సో మరి ఎలీషా గారు ప్రవక్తలను శిష్యులుగా చేసే ఒక స్కూల్ ఆయనకు ఉందన్నమాట. ఒక బైబిల్ స్కూల్ లాగా ఆయనకి ఉంది. సో అక్కడ ఉన్న స్థలం ఎలా ఉందంట? చాలా ఇరుకుగా ఉంది. వాళ్ళు అప్పుడు ఏమని చెప్పారండి? వాళ్ళు ఏమన్నారు? అందులో ఒక కొంతమంది వచ్చి ఏమన్నారట, నీ సెలవైతే మేము యొర్దాను నదికి పోయి తల యొక్క మ్రాను అచ్చట నుండి తెచ్చుకొని మరి ఒక చోట నివాసము కట్టుదుమని మనవి చేయగా అతడు వెల్లుడని ప్రత్యుత్తరం ఇచ్చెను. సో అక్కడ వాళ్ళు వచ్చి అన్నారు, అయ్యగారు మన దగ్గర ఉన్న స్థలం చాలా కంజెస్టెడ్గా ఉంది కాబట్టి మనం ఇంకా పెద్దది కట్టుకుందాం అని అన్నప్పుడు వాళ్ళందరూ మరి అడవిలోకి వెళ్ళారంట. ఎందుకు అంటే చెట్టులు నరకడానికి. అప్పుడు ఏం జరిగిందంట మనం చూద్దామండి. నా మూడవ వచనంలో ఒకడు దయచేసి నీ దాసులమైన మాతో కూడా రావాలనని కోరగా వాళ్ళు మరి ఎలీషా గారు వెళ్ళినట్లు మనం చూస్తున్నాం. నాలుగో వచనంలో యొర్దానులో వాళ్ళు ఏం చేస్తున్నారండి? చెట్టులు నరుకుతున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. సో అక్కడ చెట్టులు నరుకుతా ఉన్నప్పుడు ఏం జరిగిందంట? ఒక్కతని గొడ్డలి, ఆ గొడ్డలికి ఏముంటుంది? కర్ర ఉంటుంది. కర్రకి ఐరన్ ఆ వస్తువు ఉంటుంది కదా, దాన్ని కట్ చేసేది. సో ఆ పిడి నుండి అది ఊడిపోయి అది నీళ్ళల్లో పడిపోయింది. పడిపోయినప్పుడు అతను ఏం చేశాడంట? మనం ఐదవ వచనంలో చూస్తే, అయ్యో నా ఏలినవాడా, అది ఎరవు తెచ్చినది అని మొరపెట్టెను గనుక ఆ దైవజనుడు అది ఎక్కడ పడినని అడిగాను. వాడు అతనికి ఆ స్థలమును చూపింపగా అతడు కొమ్మ ఒకటి నరికి నీళ్లలో వేయగా గొడ్డలి తేలెను. ఇక్కడ ఒక అద్భుతం జరిగిందనమాట. ఏంటి అంటే అతను కట్ చేస్తున్నప్పుడు అది ఐరన్ది, ఆ ఇనుముది అందులో వాటర్లో పడిపోయింది. మరి ఇనుము తేలుతుందండి, మునుగుతుందా? మునిగిపోతుంది కదా, అది కూడా మునిగిపోయింది. మునిగిపోయిన తర్వాత అతను వచ్చి బాధపడుతున్నాడు అనమాట. ఏమంటున్నాడు? అయ్యో అయ్యగారు, అది నేను ఎరవు తెచ్చుకున్నాను, అంటే ఒక అతని దగ్గర అడిగి తెచ్చుకున్నాను, ఇప్పుడు ఎలాగా అని చెప్పినప్పుడు ఈ ఎలీషా గారు ఏం చేశారంట? ఒక కొమ్మ నరికి నీళ్ళలో వేశారంట. నీళ్ళల్లో వేసినప్పుడు గొడ్డలి తేలిందంట. గొడ్డలి తేలితే అది తీసుకుని అతను మరి పని చేసుకున్నట్లుగా మనం చూస్తున్నాం. సో ఈ యొక్క వాక్య భాగంలో మనం చూసినట్లయితే గొడ్డలి తేలడం అనమాట. అంటే అది సైన్స్కి విరుద్ధం అనమాట. ఇప్పుడు ఒక బకెట్లో ఒక ఐరన్ వస్తువు పడిపోయింది అనుకోండి, మనం ఏం చేస్తాం? కింద నుంచి చేయి పెట్టి తీసేస్తాం. అలాగే ఒక చెరువులో పడింది అనుకోండి, లోతు తక్కువ ఉంటుంది కాబట్టి మనం దాన్ని తీయగలం. కానీ ఇది ఎక్కడ పడింది? నదిలో పడింది. నదిలో పడిపోయిన గొడ్డలి దాన్ని ఎవరన్నా తీయగలరంటారా? తీయలేం. అది సైన్స్కే విరుద్ధం అన్నమాట. పైగా చెట్టు కొమ్మేస్తే ఆ ఇనుము వస్తువు ఎందుకు తేలుతుందండి? తేలదు కదా. సో అలాగూ తేలిందనమాట. సో ఈ ఇన్సిడెంట్ మనందరికీ తెలుసు. దీని గురించి కొన్ని విషయాలు మనము ధ్యానిద్దాం. మొట్టమొదటిగా చూస్తే ఈ ఇందులో మనం ధ్యానించే మొట్టమొదటి పాయింట్ ఏంటంటే, ఇక్కడ ఉన్న శిష్యులు ఏమంటున్నారు? నీ యొద్ద మాకున్న స్థలము ఇరుకుగా ఉన్నది. సో వీళ్ళు ఇరుకుగా ఉన్న స్థలాన్ని ఏం చేయాలనుకుంటున్నారు? విశాలం చేయాలనుకుంటున్నారు. సో మన లైఫ్లో కూడా మన జీవితం కొన్నిసార్లు ఎలా ఉంటుందండి? ఇరుకుగా ఉంటా ఉంటుంది. ఇరుకుగా ఉండడం అంటే అన్ని కష్టాలే ఉంటాయి, అన్ని నష్టాలే ఉంటాయి, ఇబ్బందులు ఉంటా ఉంటాయి, ఇరుకులు ఉంటా ఉంటాయి, ఎన్నో అవసరతలు ఉంటాయి. మరి ఎంతో మనము రకరకాల ఛాలెంజెస్ ఫేస్ చేస్తూ ఉంటాం. మన జీవితాల్లో ఏముంటుందండి? ఇరుకైన జీవితము. కానీ ఇరుకులో దేవుడు మనకి ఏం కలుగు చేస్తారట? విశాలత. అందుకే దయచేసి ఒకసారి చూద్దాం. కీర్తనలు గ్రంథము రెండవ అధ్యాయము, కీర్తనలు గ్రంథము రెండవ అధ్యాయము పేజ్ నెంబర్ అండి నాలుగు వందల యాభై మూడు. కీర్తన రెండవ అధ్యాయము, సారీ నాలుగవ అధ్యాయము మొదటి వచనములో రెండవ లైన్ చూద్దామండి. ఇరుకులో నాకు విశాలత కలుగు చేసిన వాడవు నీవే. సో ఇక్కడ దావీదు గారు ఏం ప్రార్థన చేస్తున్నారు? ఇరుకులో నాకు విశాలత కలుగు చేసేవాడవు నీవే. అంటే ఇక్కడ కష్టాలు పూర్తిగా మనకి తొలగిపోతాయని కాదు, శ్రమలు పూర్తిగా తొలగిపోతాయని కాదు, కానీ దేవుడు ఏం చేస్తారట? ఇరుకులో విశాలత. సో మనకి దావీదు సౌలు గురించి మనం చెప్పుకుంటా ఉంటాం తరచు. సొంత మామయ్య అయిన సౌలు తరుముతూ ఉన్నప్పుడు దావీదు యొక్క పరిస్థితి ఎలా ఉందండి? ఇరుకుగా మారిపోయింది. ఎలా మారిపోయింది? తను ఎక్కడికి పారిపోవాలో తెలియదు. ఒక చోట తలదాచుకుంటే అక్కడికొచ్చి తరుముతున్నాడు, మరి ఇంకో చోట తలదాచుకుంటే అక్కడికొచ్చి తరుముతున్నాడు. ఉండడానికి కూడా తనకి ప్లేస్ లేదు. ఒకసారి తను దేశాన్ని కూడా విడిచి గాతు రాజు దగ్గర తను ఆశ్రయం పొందాడు. అలాగే తన తల్లిదండ్రులకు సేఫ్టీ లేదు. తన తల్లిదండ్రులను చంపేస్తాడేమో అదో భయం. సో తల్లిదండ్రులను తీసుకెళ్ళి ఆ వేరే రాజు దగ్గర కొన్ని రోజులు పెట్టినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కొన్నిసార్లు ఆహారం లేదు. ఆహారం లేనప్పుడు ఏం చేశాడు? నాబాలు దగ్గరకు పంపించాడు. నాబాలు దగ్గరకు పంపించినప్పుడు అక్కడ అక్కడ అతను ఏమన్నాడు? దావీదెవడు అని చెప్పి దావీదును అవమానపరిచాడు. మరి ఒక్కసారి ఆహారం లేక యాజకుడి దగ్గరికి వెళ్ళి ఏమన్నా ఆహారం ఉంటే పెట్టు అంటే ఏమిచ్చాడండి? సన్నిధిలో ఉండే రొట్టెలు తీసి ఆ ఆ యొక్క యాజకుడు దావీదుకి ఇచ్చాడు. అంటే ఇన్ని సమస్యల మధ్యన ఇంత ఇరుకైన పరిస్థితుల్లో దావీదు ఏం కనుగొన్నాడండి? విశాలత కనుగొన్నాడు. అంటే దేవుని కాపుదల. ఒకసారి క్లోజ్ ఎన్కౌంటర్ అయిపోయింది సౌలుతో. సౌలు మరి సౌలు గుహ బయట ఉంటే దావీదు గారు ఎక్కడున్నారు?
గుహ లోపల ఉన్నారు. మరి అలాంటి సమయంలో దేవుడు విశాలత కలుగు చేసి దావీదును కాపాడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఈ దినం మన జీవితాల్లో కూడా అనేక విషయాల్లో ఇరుకును మనం ఎదుర్కొంటూ ఉంటే మన జీవితాలను, మన పరిస్థితులను విశాలపరిచేది మన దేవుడు అనేది మనం గుర్తెరగాలి. మరి యొక్క వ్యక్తిని మనం చూస్తే ఆ మొదటి దినవృత్తాంతాల గ్రంథంలో ఒక మాట మనం చదువుకుందామండి. మొదటి దినవృత్తాంతాల గ్రంథము నాలుగవ అధ్యాయము పేజ్ నెంబర్ మూడు వందల ముప్పై ఆరు, నాలుగవ అధ్యాయము పదవ వచనము. యబ్బేజు ఇశ్రాయేలు దేవుని గూర్చి మొర్రపెట్టి, నీవు నన్ను నిశ్చయముగా ఆశీర్వదించి నా సరిహద్దును విశాలపరిచి నీ చెయ్యి నాకు తోడుగా ఉండ దయచేసి నాకు కీడు రాకుండా దానిలో నుండి నన్ను తప్పించుము అని ప్రార్థింపగా దేవుడు అతడి మనవి చేసిన దానిని అతనికి దయచేసెను. యబ్బేజు జీవితంలో యబ్బేజు ఏమని ప్రార్థన చేస్తున్నాడండి? ప్రభువా, నా సరిహద్దును విశాలపరచు. మరి యబ్బేజు జీవితంలో ఏం ఎదుర్కొన్నాడు? యబ్బేజు అంటేనే వేదన అంట. తన తల్లి అతనికి ఏం పేరు పెట్టిందండి? వేదన అని పేరు పెట్టిందంట. మన పిల్లలకి ఎలాంటి పేర్లు పెట్టుకుంటామండి? మంచి పేర్లు పెట్టుకుంటాం కదా. వేదన అని మనం పెట్టుకుంటామా? వేదనతో ఇతన్ని కన్నాను కాబట్టి ఇతనికి వేదన, ఇతనికి కష్టము, ఇతనికి నష్టము అని మనం పేర్లు పెడతామండి? పెట్టం కదా. కానీ తల్లి యొక్క వేదనను బట్టి ఇతనికి ఏం పేరు పెట్టిందంట? వేదన అని అర్థం వచ్చేలాగా పేరు పెట్టిందంట. నిజంగా యబ్బేజు జీవితంలో వేదనే కలిగింది. కానీ అతను ఏం ప్రార్థన చేశాడు? చాలా విషయాలు ఇక్కడ ప్రార్థన చేశాడు. కానీ మనం ఒక్కటి చూస్తున్నాం, నా సరిహద్దును విశాలపరచు. సో మన జీవితంలో కూడా ఎంత కంజెస్టెడ్గా మనం ఫీల్ అవుతున్నా, మనం ప్రార్థన చేసినప్పుడు దేవుడు మనకేం చేస్తాడండి? మన సరిహద్దులను విశాలపరిచే దేవుడై ఉన్నారు. కాబట్టి ఇరుకులో విశాలత కలుగు చేసేవాడు, మన సరిహద్దులు విశాలపరిచే దేవుడు. మూడవదిగా ఇంకొక మాట చూద్దాం. యెషయా గ్రంథము యెషయా గ్రంథము యాభై నాలుగవ అధ్యాయము యెషయా గ్రంథము యాభై నాలుగవ అధ్యాయము రెండవ వచనం అండి, పేజ్ నెంబర్ ఆరు వందల పదిహేను. నీ గుడారపు స్థలమును విశాలపరచుము, నీ నివాస స్థలములు తెరలు నిరాటంకముగా సాగనిమ్ము, నీ త్రాళ్లను పొడుగు చేయుము, నీ మేకులను దిగగొట్టుము. ఇక్కడ దేవుడిచ్చే వాగ్దానం ఏంటంటే యాభై నాలుగో అధ్యాయం మొదటి వచనంలో గొడ్రాల పిల్లలు కననిదాన అని ఇక్కడ పిలుస్తూ ఉన్నారు. రెండవ వచనంలో ఏముందండి? ప్రసవ వేదని వేదన పడనిదాన. అంటే కొంతమంది జీవితాల్లో కొన్ని విషయాల్లో మనకి ప్రాస్పెరిటీ లేనప్పుడు, అభివృద్ధి లేకపోవడం అన్నమాట. ఇక్కడ గొడ్రాల అంటే ఏంటంటే లిటరల్గా కాదు కానీ మన జీవితంలో ఏదైతే మనం పొందలేకపోతున్నామో ఆ యొక్క లోటును గురించి ఇక్కడ ప్రభువు తెలియచేస్తూ ఏమంటున్నారంటే, నీ గుడారపు స్థలమును విశాల పరచుము. మనం ఏం చేసుకోవాలి? ప్రభా, నా సరిహద్దును విశాలపరచుము, ఇరుకులో నాకు విశాలత కలుగు చేయము నాయన అని మనం ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఏం చేస్తారంటండి? మన సరిహద్దును విశాలపరిచే దేవుడుగా ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఇరుకులో మన దేవుడు మనకు విశాలత కలుగు చేసే దేవునిగా ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. సో మరి యొక్క మనము మన పాఠంలోనికి వచ్చేద్దామండి. మనము చదువుకున్న వాక్య భాగము రెండవ రాజుల గ్రంథము ఆరవ అధ్యాయం మనం చదువుకున్నాం. రెండవ రాజులు ఆరవ అధ్యాయం మొదటి ఏడు వచనాలు మనం చదువుకున్నాం. ఇక్కడ మొట్టమొదటిగా ఇరుకుగా ఉన్న వీళ్ళ స్థలాన్ని ఏ విధంగా మార్చుకున్నారు? విశాలంగా మార్చుకున్నట్లుగా చూస్తున్నాం. రెండవదిగా ఇతను వీళ్ళు యొర్దానికి వెళ్ళేటప్పుడు మూడో వచనంలో ఏమంటున్నారండి? దయచేసి నీ దాసుడు అయిన నీవు నీవు మాతో కూడా రావాలి అంటున్నారు. ఎవరిని రమ్మంటున్నారండి ఇక్కడ? ఎలీషా ప్రవక్తను కూడా రమ్మంటున్నారు. ఈ ఎలీషా ప్రవక్తను కూడా తీసుకెళ్ళడం వలన వాళ్ళకి మేలు జరిగిందంటారా, నష్టం జరిగిందంటారా? మేలే జరిగింది. ఎలా జరిగింది? అతను తెచ్చిన గొడ్డలి ఊడిపోయినప్పుడు ఎవరు హెల్ప్ చేశారు? ఎలీషా గారు హెల్ప్ చేశారు. అందుకని పరిశుద్ధుల సహవాసము మనకి చాలా అవసరం అన్నమాట. మన చుట్టూ ఎప్పుడైతే దైవికమైన బిడ్డలు మన తోడుగా ఉంటారో, దైవికమైన మనుషులు మనతో ఉంటారో, మనకి ఏం జరుగుతూ ఉంటుందండి? మేలు కలుగుతూ ఉంటుంది. అందుకే పౌలు గారు తిమోతికి రాస్తూ అంటారు, ఏమంటారంటే, పరిశుద్ధులైన వారిని నీవు వెంటాడుము, వారి యొక్క సహవాసాన్ని నీవు కోరుకో. దావీదు గారు కూడా ఏమంటున్నారు? నీ ప్రజలైన వారితో కూడి కొనియాడినట్లు నన్ను కూడా నీవు జ్ఞాపకం చేసుకో. సో దేవుని యొక్క బిడ్డల యొక్క సహవాసము, దేవుని ప్రజలతో మనకుండే సహవాసము మనకేం కలుగు చేస్తూ ఉంటుందండి? మేలు కలుగు చేస్తూ ఉంటుందన్నమాట. అప్పుడు అంటే దేవుని బిడ్డలైన వారితో మనం ఫ్రెండ్షిప్ చేస్తూ ఉన్నప్పుడు, వారితో మనము దేవునిలో మన సంబంధాలను బలపరుచుకున్నప్పుడు ఏం జరుగుతుందంటే, మన కష్టాల్లో వారి యొక్క ప్రార్థనా సహకారము మనకెంతో మరి మన కష్టాల నుంచి విడుదల కలిగించే సహవాసంగా ఉంటూ ఉంటుంది. కాబట్టి దేవుని ప్రజలైన వారి యొక్క సహవాసాన్ని మనం ఎప్పుడు కూడా గుర్తించాలి. మనము వారితో సహవాసము చేయాలి. అందుకని పరిశుద్ధుల సహవాసము అని మనము చూస్తూ ఉన్నాం. మరి అందుకని అపోస్తుల కార్యాల్లో కూడా మనం చూస్తున్నాం, వాళ్ళు ఏం చేశారంట?
రొట్టె విరుచుటయందు, ప్రార్థన చేయుటయందు, సహవాసమందును ఎడతెగక ఉన్నారు. సహవాసము అనేది చాలా ప్రాముఖ్యం. సో దుష్టులైన వారి సహవాసంలో ఉన్నప్పుడు ఏం జరుగుతుందండి? చెడు జరుగుతూ ఉంటుంది. మరి దేవుని బిడ్డలు దైవిక ప్రజలతో మన ఫ్రెండ్షిప్ ఉన్నప్పుడు వారి యొక్క సలహాలు, వారి యొక్క సూచనలు మనల్ని ఆత్మీయంగా ఉన్నతమైన స్థితికి నడిపిస్తాయి. అంతేకాదు, మన కష్టాల్లో కూడా వారు దైవికమైన సలహాలు వారు మనకి ఇచ్చేవారుగా ఉంటారని ఎలీషా ప్రవక్త నుంచి మనము నేర్చుకుంటూ ఉన్నాం. సో థర్డ్ పాయింట్ మనం నేర్చుకునేది ఏంటంటే, నాలుగవ ఐదవ వచనంలో మనం చూసినప్పుడు ఇక్కడ రెండు రకాల క్యారెక్టర్స్ని మనం చూస్తున్నాం. ఈ యొక్క ఎవరైతే ఈ గొడ్డలి పట్టుకొని చెట్లు నరుకుతున్నారో అతనిది ఏమైందండి? పిడి ఊడిపోయి అందులో పడిపోయింది. అతను ఏమంటున్నాడు ఇక్కడ మనం చూస్తే, జాగ్రత్తగా మనం గమనిస్తే ఆరో అధ్యాయం ఐదవ వచనంలో, అయ్యో నా ఏలినవాడా అని అది ఎరవు తెచ్చినది అని మొరపెట్టాడట. చూడండి, ఇతను ఎవరి దగ్గర గొడ్డలు తెచ్చుకున్నాడు. ఎవరి దగ్గర తెచ్చుకున్నప్పుడు అది ఊడిపోయింది. యాక్చువల్గా ఒక్కసారి మనం ఆలోచిస్తే నదిలో ఏదైనా వస్తువు పడిపోయింది అనుకోండి, మనకి తిరిగి దొరుకుతుంది అనే హోప్, అనే నిరీక్షణ ఇంత కూడా మనకి ఉండదు. ఒకవేళ అలా పెట్టుకున్న వాళ్ళు ఎవరన్నా ఉంటే మనం ఏం చేస్తాం? నవ్వుతాం, ఓరి పిచ్చోడా, అది ఎప్పటికీ దొరకదు, దాని మీద నువ్వు ఆశ పెట్టుకోకని చెప్తాం కదా. కానీ ఇతను ఏం చేస్తున్నాడు ఇక్కడ? అది ఎరవు తెచ్చింది, వేరే ఓడిది కదా, పోతే పోని మనం చెప్పొచ్చులే అతనికి పొరపాటున పడిపోయిందనో, మన వస్తువు కాదు కాబట్టి మనం ఏదో ఒకటి చెప్పి మేనేజ్ చేయొచ్చు అని ఇతను అనుకోలేదు. ఏమంటున్నాడు ఇక్కడ? అది అయ్యో అని మాటలు మనం ఏం చూస్తున్నాం? అయ్యో వేరే వాళ్ళ దగ్గర నా వస్తువు తెచ్చాను, ఆ వస్తువు అందులో పడిపోయింది కదా, ఇప్పుడు నేను అతనికి ఏం సమాధానం చెప్పాలి అని ఇక్కడ అతని యొక్క బాధను మనం చూస్తూ ఉన్నాం. సో మనము కూడా మన జీవితాల్లో మనం ఏం చేస్తూ ఉంటాం? చిన్ని చిన్ని విషయాల్లో మనం కూడా చాలా మోసపూరితంగా ఉంటాం. ఇతరుల వస్తువుల విషయాల్లో, ఇతరుల ద్రవ్యము విషయంలో, ఇతరుల యొక్క దేనికి సంబంధించినదైన విషయాల్లో కూడా మనం ఎంతో నిర్లక్ష్యంగా ఉంటూ ఉంటాం. ఏదన్నా వస్తువు తెచ్చామనుకోండి, అది పాడైపోయింది అనుకోండి, మనం ఏం చేస్తాం? ఇంకెప్పుడు వరకు జవాబు కూడా మనము చెప్పం. కానీ దేవుని యొక్క వాక్యం ఏం చెప్తుందంటే, పరుల సొమ్ము విషయంలో నమ్మకంగా ఉండకపోతే దేవుడు మనకేమివ్వడట? సత్యమైన ధనమును మీకు ఎవడిచ్చును అనే ప్రశ్న వేశారు ప్రభు. ఏమన్నారండి? పరుల సొమ్ము విషయంలో నమ్మకంగా ఉండకపోతే సత్యమైన ధనము మీకు ఎవడిచ్చును? అంటే ఇతరుల విషయాల్లో, ఇతరులకు కలిగిన దేని విషయాల్లో అయినా మనం ఎలా ఉండాలండి? నమ్మకముగా ఉండాలి. ఒకవేళ తెచ్చాం, తెచ్చినప్పుడు ఏం చేయాలి మనం? యథార్థంగా తిరిగి ఆ వస్తువును మనము తిరిగి అప్పగించాలి. సో ఇతనిలో ఆ ఆశ కోరిక మనం చూస్తున్నాం అన్నమాట. అయ్యో, అతని వస్తువు నేను తెచ్చాను కదా, నా దగ్గర ఇది ఉండకూడదు, ఇది అతనికి ఇచ్చేయాలి అనుకొని మొరపెట్టినప్పుడు ఎలీషా గారు ఒక చక్కని ఆలోచన చెప్పారనమాట. ఇక్కడ మనం చూస్తే ఆరవ వచనములో ఆ దైవజనుడు అదెక్కడ పడినని అడిగాను. ఒకవేళ మనమే ఆ ప్లేస్లో ఉన్నామనుకోండి, ఎలీషా గారి స్థానంలో మనం ఉన్నాం. అతను వచ్చి చెప్పాడు, అయ్యగారు మరి ఇది ఈ యొక్క గొడ్డలి పిడి ఊడిపోయి అందులో పడిపోయింది అంటే మనం ఎలా రియాక్ట్ అవుతాం చెప్పాలి? ఎలా రియాక్ట్ అవుతామండి? తిడతాం ఫస్ట్. ఒరే నీకెందుకురా, నీ దగ్గర లేనప్పుడు నువ్వు నోరు మూసుకొని ఉండాలి, అతనిది ఎందుకు తెచ్చావు నువ్వు అని తిడతాం ఒకళ్ళు. ఇంకొకళ్ళు ఏం తిడతారు? నీకంత అజాగ్రత్త ఏంటి, నీకంత అజాగ్రత్త ఏంటి, చేసేటప్పుడు నువ్వు జాగ్రత్తగా చేయాలి కదా, నువ్వు ఇష్టానుసారంగా చేసావు అని ఏం చేస్తాం? ఇంకొకళ్ళు తిడతా ఉంటారు. ఇంకొకళ్ళు వచ్చి ఏమంటారు? ఇంకో మాట అంటారు. ఈ లోపల ఇతనికి టోటల్గా నిరుత్సాహపడిపోతూ ఉంటాడను. కానీ ఈ దైవజనుడు అతన్ని ఏమన్నా అన్నాడండి? ఏమీ అనలేదన్నమాట. ఎంతో పీస్ఫుల్గా ఇక్కడ ఏమంటున్నాడు, అది ఎక్కడ పడింది అని అడిగాడు. అని ఏం చేశాడండి? ఒక చెట్టు కొమ్మ నరికి అందులో వేసినప్పుడు గొడ్డలు ఏమైందట? బయటకు తేలిందనమాట. అప్పుడు అతని జీవితంలో కలిగిన సంతోషము అంతా ఇంత కాదు. మన జీవితాల్లో ఇరుకుగా ఉన్న మన పరిస్థితులను విశాలపరుచుకునే ఈ యొక్క ప్రయత్నాల్లో మన జీవితంలో కూడా ఎన్నో పొరపాట్లు జరుగుతూ ఉంటాయి. జరిగినప్పుడు చాలామంది మనల్ని ఏం చేస్తారండి? నిందిస్తారు, బాధిస్తారు, అనరాని మాటలు మనల్ని అంటూ ఉంటారు. కానీ ఈ దైవజనుడైతే ఏం చేశాడంటే అది అసాధ్యమైన ఆ కార్యాన్ని దేవుని ద్వారా సాధ్యపరిచాడు. అంటే ఆ ఊడిపోయిన, ఆ పడిపోయిన ఆ ఇనుము మొక్క ఎప్పటికీ బయటికి రాదు. అంటే హోప్లెస్ కండిషన్స్లో నిరీక్షణకు ఆధారము లేని మన జీవితాల్లో దేవుడు ఎలా వచ్చారండి? నిరీక్షణకు ఆధారమైన వారుగా ఆయన మన జీవితాల్లో ఉన్నారు. ఒకవేళ ఈ దినం మన జీవితాల్లో ఎటువంటి నిరీక్షణ లేకుండా మనం జీవిస్తున్నామేమో, మన జీవితాల్లో ఎటువంటి హోప్ కూడా కనిపించటం లేదు. ఏమండి, అసలు పడిపోయిన ఆ ఇనుము మొక్క వస్తుందని మనం ఎప్పుడైనా ఆశిస్తామా? ఆశించం కదా. కానీ దేవుడు అద్భుతముగా ఆ యొక్క వ్యక్తి యొక్క పరిస్థితుల్లో ఇంటర్వైన్ ఆయన జోక్యం చేసుకొని ఏం చేశారండి? గొప్ప కార్యాన్ని ఆయన జీవితంలో జరిగించారు. మన జీవితాల్లో కూడా మరి అబ్రహాం గురించి మనం చెప్పుకుంటాం. నిరీక్షణకు ఆధారము లేని అతని యొక్క జీవితంలో అతను ఏం చేశాడండి? నమ్మి దేవుని వైపు చూచాడు. అలాగే మనము కూడా ఎటువంటి నిరీక్షణ లేకుండా ఈ దినం ఉన్నామేమో, మరి దేవుడు మనకు ఒక నిరీక్షణ మనకిస్తూ ఉన్నారు. అదే యేసు ప్రభు యొక్క సిలువ. ఇక్కడ ఏం జరిగిందండి? మనము ఎనిమిదవ వచనంలో మనము చూస్తే ఈ వ్యక్తి చేసిన పనిని ఒకసారి మనం చూద్దాం. రెండవ రాజుల గ్రంథము ఆరవ అధ్యాయంలో ఆరవ వచనం అండి. ఆ దైవజనుడు అదెక్కడ పడినని అడిగెను. వాడు అతనికి ఆ స్థలమును చూపింపగా అతడు కొమ్మ ఒకటి నరికి నీళ్లలో వేయగా గొడ్డలి తేలెను. సో ఇక్కడ ఒక సూపర్ న్యాచురల్ ఇన్సిడెంట్ జరిగింది. ఏంటి అంటే చెట్టు కొమ్మ వేసినప్పుడు గొడ్డలి తేలింది. అంటే మన జీవితంలో ఏదైతే ఇది జరగదు, ఇది అసాధ్యము అని అనుకుంటాము, దేవుడు దాన్ని ఏం చేస్తారండి? క్రీస్తులో సాధ్యపరుస్తారు. అందుకని ఇది మనుషులకు అసాధ్యమే కానీ దేవునికి సమస్తమును సాధ్యమే. కాబట్టి ఈ వ్యక్తి జీవితంలో మనము చూస్తూ ఉన్నాం, మరి మునిగిపోయిన గొడ్డలి చెట్టు కొమ్మ ద్వారా తేలినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఈ దినము మన జీవితంలో ఏదైనా కోల్పోయామేమో, నదిలో పడిపోయిన ఇనుమ వస్తువు తేలజేసిన రీతిని మనము మనము పా మనం పోగొట్టుకున్నది, మనము మనకి రానిది, మనం ఏదైతే మన ప్రయత్నాలు చేసినా జరగనిది, మన జీవితంలో ఏదైతే కోల్పోయామో క్రీస్తులో వాటిని తిరిగి మనము సంపాదించుకోగలము అనే గొప్ప విషయాన్ని ఈ ఎలీషా ప్రవక్త యొక్క జీవితంలో మనము నేర్చుకుంటూ ఉన్నాం. కాబట్టి ఈ దినం మనం నేర్చుకున్న విషయాలు ఒక్కసారి మనం మళ్ళా రివైవ్ రివిజన్ చేసుకొని రివ్యూ చేసుకుని మనం ముగించుకుందాం. రెండవ రాజులు ఆరవ అధ్యాయము మొదటి నుండి ఏడు వచనాలు మనం చదువుకున్నాం. మరి ఎలీషా యొక్క జీవితంలో ప్రవక్తల శిష్యులు ఏం చేశారండి? ఇరుకైన స్థలాన్ని విశాలంగా మార్చుకోవాలన్నారు. మన జీవితాల్లో కూడా ఇరుకైన మన జీవితాన్ని విశాలంగా మార్చేది మన దేవుడే. ఇరుకులో విశాలత కలుగు చేసిన వాడవు నీవే అని దావీదు భక్తుడు ప్రార్థించారు. యబ్బేజు గారు ప్రార్థించారు, ప్రభా నా సరిహద్దును నీవు విశాలపరచు అనేది. రెండవదిగా మనం చూస్తూ ఉన్నాం, ఈ వ్యక్తి జీవితంలో ఎలీషా ప్రవక్తను తీసుకెళ్ళటం ద్వారా కోల్పోయిన గొడ్డలిని తిరిగి పొందినట్టుగా మనము దైవ దైవజనులైన బిడ్డలతో, దేవుని బిడ్డలతో మనం సహవాసం కలిగినప్పుడు వారి యొక్క ప్రార్థనా సహకారము, వారి యొక్క ఆలోచన సహకారముతో మన జీవితంలో అనేకమైన కష్టాల నుంచి మనం గట్టెక్కగలం. కాబట్టి మనము పరిశుద్ధులైన వారి సహవాసాన్ని మనం కోరుకోవాలి, వెంబడించాలి. మూడవదిగా మనము నేర్చుకున్నాము, మరి అతను ఎరవు తెచ్చినది అంటే ఇతరుల విషయాల్లో మనం నమ్మకముగా ఉండుట, ఇతరుల వస్తువుల విషయాల్లో నమ్మకముగా ఉండుట, పరుల ధనము విషయంలో మనము నమ్మకముగా ఉండుట. అలాగూ మనం ఉంటే సత్యమైన ధనమును దేవుడు మనకి ఇచ్చేవారిగా ఉంటారు అనే విషయాలు మనం జ్ఞాపకం చేసుకున్నాం. నాలుగవదిగా చెట్టు కొమ్మను నీళ్లలో వేయటం ద్వారా గొడ్డలి తేలినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అంటే అసాధ్యమైన మన పరిస్థితులు, మన జీవితాల్లో ఏదైతే పోగొట్టుకున్నామో దాన్ని తిరిగి సంపాదించుకోలేము, దానిని తిరిగి పొందలేము అనే నిరీక్షణ లేని పరిస్థితుల్లో కూడా దేవుడు చెట్టు కొమ్మను వేయడం ద్వారా అసాధ్యమైన పరిస్థితిని, సైన్స్కు విరుద్ధమైన పరిస్థితిని ఆ మునిగిపోయిన గొడ్డలి తేలినట్లుగా చేసిన దేవుడు మన జీవితంలో పోగొట్టుకున్న వాటిని కూడా తిరిగి సంపాదించుకునేలాగా ప్రభువు మనకి సహాయం చేసేవారై ఉన్నారు. కాబట్టి ఈ దినం ఈ వాక్యం ద్వారా మనం బలపరచబడదాం.